వేదిక మీదకి వస్తుంటే ఫోటో ఉండాలి. కార్యవర్గ సభ్యులందరికీ కూడా వేదికపైకి ఆహ్వాన సత్కారం చేసి ప్రతిజ్ఞ చేయించి అందరి చేత మనం వారిని అభినందించవలసినటువంటి పని కూడా ఉంది. కోరుతున్నాం. ఆ శాలువని వేసేయండి, పర్లేదు,
ప్రజావాన్ పశుమాన్ భవతి.
తదో మే శ్రియమావహ లోమస
వారి పక్కన కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మమ సూర్య మే హరిమానం లోపదో సర్వదా తదో మే శ్రియమావహ.
వారికి
పుష్పవాం ప్రజ
శర్మ గారు అనగా రమణ అనగా మిగతా పెద్దలందరూ ఉన్నారు. వారికి కొన్ని బాధ్యతలు ఇచ్చాం కాబట్టి ఆ బాధ్యతలు వచ్చినప్పుడు తప్పకుండా పిలుస్తాం. కేంద్ర అధ్యక్షులు వారిని కార్యదర్శి గారు, విశాఖ విశాఖ జిల్లా కార్యదర్శి గారు రేజేటి గురునాథరామ శర్మ గారు, వారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నారు.
ఆవహం దేవి తన్వానా కుర్వాణా చీరమాత్మనః వాసాగుం శివభగావశ్య అన్నపానే చ సర్వదా భవతి.
గురునాథరామ భావించకండి.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ కుర్వాణా చీరమాత్మనః వాసాగుం సమభగావశ్య అన్నపానే చ సర్వదా.
త్రిమూర్తులలో ఒకరైనటువంటి పట్నాల హరిప్రసాద్ గారు కూడా వేదిక మీదకి వచ్చి సముచిత సనా స్థానాన్ని అలంక గౌరీ.
యో పుష్పం
వాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ వసమాన్ భవతి.
ఇకపోతే కార్యదర్శి వారు దార్లపూడి రవి ప్రతాప్ గారు, విజయనగరం జిల్లా నుంచి విచ్చేసినటువంటి కురువృద్ధులు బ్రహ్మపుర కార్య రమేష్ శర్మ గారు, వారు నిన్ననే ప్రగతి కూడా పగ్గాలు
వానాదేనమాత్మనః వాసాగుం సమగావశ్య
జిల్లాలు అయిపోయండి.
వారిని సత్కరించవలసిందిగా
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ అన్నపానే చ సర్వదా.
వచ్చి
స్వాహా.
పలాస నుండి వచ్చిన అనిల్ శర్మ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి వారికి శాలువాతో సత్కరిస్తారు.
అన్నపానే చ సర్వదా తదా మే శ్రియమావహ.
ధర్మపురి అనిల్ శర్మ గారు
కాబోయే కార్యదర్శిగా
ఇప్పటి వరకు వేదిక పైకి అందరి అన్ని జిల్లాల వారిని పిలవడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శులు మాత్రమే, మిగతా వారిని తదనంతరం పిలుస్తాం. పిలిచి వారికి కూడా
శాంతి శాంతి శాంతి.
ఓం ఉద్దేభ్యస్వజాతవేదో భగ్నం నిరుధర్మమా పశోకస్యమవ్యమావాజేవనంతరిషోడిశా మానోహింద్రే జాతవేదో పరిపాలయ.
పశోకస్య మధ్యమావహ దీపకంచ అగ్నిందో దమృణీమహే హోదారం విశ్వవేదసో
అస్య యజ్ఞ సుకృతో
ఆసత్యేన రజసా వర్ధమానో సత్యేన రజసా వర్ధమానో నివేశజన్నవృతం వర్చంచ. ఓం దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేనావరదా దీపం దీప దీపదేవ్య బృహస్పతి
దీపే సావిరాసుత్య సంధ్యా దీపం నమోస్తుతే. బృహస్పతి ఇంద్రచార్ణిశ్చరాస్కందారైరాం
ధ్రువాద్యౌ ధ్రువా ధ్రువాః పర్వదాయిమే ధ్రువా రాజా విశ్విదాదలి ఇంద్రయిమే ధ్రువ
సుమోహోస్తాసు.
ద్వా గణపతయో హవామహే కవీనాన్వన్నోదిభిస్వేద సాధనం
గణపతినో హవామహే కవిం కవీనాన్వన్నో జపస్వేదసాదనం ఆసనే శివసదాయ త్రివరదమూర్తయే నమో నమః.
శ్రీ వరదమూర్తయే నమో నమః. ప్రణో దేవి సరస్వతి వాదే పర్వాజనే వదే ధీనామవిత్రయవతు పదయ నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమ పృథివ్యై సభాయై నమః.
దేవీ సరస్వతి వాదే భర్వాజనే వదే శ్రీరామమిత్రయవతో.
దేవి ధన్వాన
అవాగానహంతే వితంవానా కుర్వాణా చైరమాత్మనః వాసాగుం శివమగావశ్చ. ఆ స్వీట్ ప్యాకెట్ కూడా ఇవ్వండి,
ఇవ్వండి. మధురం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
స్వీట్ ప్యాకెట్ ఇవ్వండి.
రామాయణం సత్యనారాయణ గారికి పట్నాన వాయునందన శర్మ గారు పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. మధుక్షరందు సింధవ.
బాబు చూడండి ఒకసారి.
నాకు అత్యంత ప్రియమైన సంఘము, సంఘ నా ప్రియ ఆత్మబంధువులు నలభై రెండు సంవత్సరముల సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సంఘానికి ఒక బాధ్యతాయుత వ్యక్తిగా పనిచేయమని మీరిచ్చిన ఈ అవకాశమును వినమ్రతతో స్వీకరించుచున్నాను. మన సంఘములోని పెద్దలందరినీ గౌరవిస్తూ తోటి సభ్యులతో మర్యాదగా నడుచుకుంటూ సంఘ ఆశయ సిద్ధికి సంఘ సభ్యులందరినీ ప్రోత్సహిస్తూ సంఘాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్ళడానికి త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని విన్నవించుకుంటున్నాను, మాట ఇస్తున్నాను. నా దైనందిన జీవితంలో కొంత సమయాన్ని సంఘానికి కేటాయిస్తూ సంఘాన్ని అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్ళుటకు కావలసిన శక్తియుక్తులను నాకు ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్. ఇప్పిలి శంకర శర్మగావశ్చ లోమశ. తక్కువ జాగా ఉండాలి. నాకు అత్యంత బంధువులు నలభై రెండు సంవత్సరముల సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సంఘానికి ఒక ద్రావిడ సంఘము ప్రియమైన సంఘము. సంఘ సభ్యులందరూ నా ప్రియ ఆత్మ బంధువులు. సంవత్సరముల సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సంఘానికి ఒక బాధ్యతాయుత వ్యక్తిగా పనిచేయమని మీరిచ్చిన ఈ అవకాశమును వినమ్రతతో సంఘములోని అందరినీ గౌరవిస్తూ తోటి సభ్యులతో మర్యాదగా సంఘ ఆశయ సిద్ధికి సంఘ సభ్యులందరినీ ప్రోత్సహిస్తూ సంఘాన్ని అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తానని విన్నవించుకుంటున్నాను.
ఆరు ఆరువెల్లి యోగేంద్ర గారు బక్కన్నపాలెం, మమ్మ గారు ఎంపీ మావుడూరి నాగేశ్వరరావు గారు.
కలిపి పట్టుకున్నారు. మరి అంతే కదండి. జగన్నాథ్ శర్మ గారు, పెందూరు బంకుపల్లి గణపతి గారు. ఇంకెవరి పేరైనా మర్చిపోతే దయచేసి చెప్పండి బాబు.
యా విశాఖపట్నం జిల్లా శాఖ వారి యొక్క ప్రమాణ స్వీకారం ఆరంభమవుతుంది. అత్యంత ప్రియమైన సంఘము. అందరూ నా ప్రియ నలభై రెండు సంవత్సరముల సుదీర్ఘ చరిత్ర కలిగిన మన.